అండి, ఈ వీడియో వచ్చేసి అయితే నిన్నటిదండి. నిన్ననైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మేము మమ్మీ వాళ్ళు అయితే నిన్న అక్కడ పెద్దలకి బియ్యం ఇచ్చారు. ఇంకా అందుకని చెప్పేసి అయితే నిన్న మార్నింగే నేను అక్కడికి వెళ్ళిపోయాను. మేము ఏంటంటే మార్నింగ్ బియ్యం ఇచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ వరకు అయితే నైవేద్యాలు పెట్టాలండి. అందుకే టూ అవర్స్ లోపల ఎన్ని వంటలు ఎలా చేసామనేది మీకు తొందర తొందరగానే నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా నేనైతే చామకూర పప్పు అన్ని కట్ చేసుకుని అన్ని ఒక దాంట్లోనే వేసేసుకొని పప్పు కుక్కర్ అయితే మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసానండి. ఇప్పుడు ఆ కుక్కర్ విజిల్ వచ్చే లోపల నేను మూడు తీర్ల పప్పులు అండి ఇవి, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఇవి మిక్సీ పట్టేసుకుని అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి శనగపిండి కూడా తడిపేసుకుంటున్నానండి బజ్జీల కోసం అని చెప్పేసి. ఇవి కొంచెం బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకుంటే ఏంటంటే బజ్జీలు కొంచెం మంచిగా ఉబ్బినట్టుగా వస్తాయి అని చెప్పేసి ఇవి కొంచెం బీట్ చేసేసుకొని అయితే నేను ఇది కూడా పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు గోధుమ పిండి కూడా పూరీల కోసం అని చెప్పేసి గోధుమ పిండి కూడా బాగా తడిపేసుకొని ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానితే కొంచెం మంచిగా వస్తాయి పూరీలు అని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మనకైతే మూడు తీర్ల పిండిలు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి కొంచెం నానబెట్టుకునే లోపల ఇంకా వేరే ఐటమ్స్ అయితే మనం పొయ్యి పైన ఒకటి ఇంకా ఒకటైతే వేసుకోవచ్చండి. నాకైతే వంట చేయడం అయితే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు ఎప్పుడు ఏది చేసినా కానీ వంట అయితే నేనే చేస్తానండి. ఇంకోటి ఏంటంటే మా నాన్నకి నైవేద్యం పెడతాం కాబట్టి నాకు వంట ఇష్టంతో చేస్తానండి. ఇవైతే షాంగులు చేస్తున్నానండి. ఇప్పుడు ఒక పొయ్యి మీద నేను మా నాన్నకైతే పాశం చాలా ఇష్టం అండి. ఇంకోటి ఏంటంటే షాంగులు ఇవి మా మమ్మీ చేతితోనే చేసింది ఆమె, ఇంకా ఒక రోజు ముందే చేసి పెట్టేసుకుంది. ఇంక ఇప్పుడు పాశం పొయ్యి మీద వేసేసాను. ఒక పొయ్యి మీద అయితే గుడ్లు పెట్టేసుకొని ఇవైతే ఉడకబెట్టేసుకుంటున్నాము. ఇది రెండు ఉడికే లోపల అయితే నాకు వేరే ఐటమ్స్ అయితే నేను అన్ని కట్ చేసుకొని రెడీ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఆల్రెడీ నాకు పాశం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఒక ఫిఫ్టీ పర్సెంట్. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే లోపల నేను గుడ్లు కూడా పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పాశము గుడ్లు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఇవి రెండు దింపేసుకొని నేను ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ అయితే మన పప్పు అయితే ఉడికిపోయిందని అది కూడా కొంచెం చల్లారింది. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని రుబ్బుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టడానికి అయితే బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక బియ్యం కోసం నేను బగారా, మన తెలంగాణలో ఏ ఫంక్షన్ అయినా బగారా రైస్ అయితే ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఇంకా బగారా అన్నం అయితే నేను పొయ్యి మీద వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం వేయించుకొని రైస్ కుక్కర్లోకి వేసేసుకొని కలిపేసుకొని రైస్ కుక్కర్ ఇంకా కుక్కర్లో పెట్టేసుకుంటే ఏంటంటే ఒక సైడ్ అయితే రైస్ అయిపోతుందండి. మిగతా ఐటమ్స్ అన్ని ఇంకా నేను పొయ్యి పైన వండుకోవచ్చు అని చెప్పేసి అదే ఇక బ్యాండీలోకి నేను పప్పు కూడా తాలింపు వేసేసుకొని పప్పు ఇంకా అందులో పోపు వేసేసుకున్నానండి. నాకు ఇంకా రెండు కుక్కర్లు అయితే ఇప్పుడు అవసరం కాబట్టి ఇంకా పప్పు కూడా దింపేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే రెండు కుక్కర్లు పెట్టేసుకొని ఒక దాని మీద మటన్, ఒక దాని మీద అయితే కార్జం పొయ్యి మీద వేస్తున్నానండి. ఇవైతే చాప్స్ తెచ్చాము. ఇప్పుడైతే ఇంకా కార్జం కూడా పొయ్యి మీద వేసేసుకుంటున్నానండి నేను. ఇవి రెండు కుక్కర్లు ఉడికే లోపల వేరే ఐటమ్స్ కూడా ఇంకా మన పిండిలో ఆల్రెడీ తడిపి పెట్టుకున్న వీటికి మసాలాలు అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడైతే మటన్ ఇంకా కార్జం అయితే నేను పొయ్యి మీద వేసేస్తున్నాను. కార్జంలోకి అయితే సొయ్యి కూర వేసుకోండి, బాగా అవుతుంది. పులుసు పోసి వండుకోండి, చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇందులో ఏదైనా రెసిపీ మీకు వీడియో కావాలి ఫుల్గా రెసిపీ అంటే నేనైతే అప్లోడ్ చేస్తానండి. నాకైతే కామెంట్ చేయండి. ఆ రెసిపీ అనేది నేను ఫుల్ వీడియో చేసి అయితే మీకు పెడతాను నేను డీటెయిల్గా ఎలా చేయాలని చెప్పేసి అయితే. ఇంకా కొంచెం గ్రేవీ టైపే చేస్తున్నానండి. ఇంకా పూరీలు వడలు ఉంటాయని చెప్పేసి అయితే ఇప్పుడైతే మినపప్పులోకి నేను మసాలా రెడీ చేసుకుంటున్నాను అండి. ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని రెడీ చేసుకుంటే ఇంకా పూరీలు కూడా తాల్చుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఇది మినపప్పు కొంచెం బీట్ చేసుకుంటే ఏంటంటే వడలు కొంచెం మంచిగా వస్తాయండి. ఇంకా ఆలు బజ్జీ కోసం అయితే ఆలుగడ్డ కూడా నేను చిప్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు ఈ రెండు కుక్కర్లు ఉడికే లోపల ఇవన్నీ అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇంకొక బ్యాండి పెట్టుకొని ఇంకా అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే ఇంకా పూరీలు కూడా వేసుకున్నాను. పూరీలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తాం కాబట్టి ఫస్ట్ పూరీలే చేసేస్తున్నానండి, ఎందుకంటే అన్నీ రెడీ అయిపోతాయి. కొంచెం బజ్జీలు కానీ వడలు కానీ కొంచెం తక్కువ క్వాంటిటీ చేస్తామని చెప్పేసి ఇంకా పూరీలు అయిపోగానే వెంట వెంటనే ఇంకా ఆలు బజ్జీ కూడా వేసానండి. ఆలు బజ్జీ వచ్చేసి నాకు ఒక రెండు ఆయిల్ వరకు అయితే అయ్యింది. ఇంకా తొందర తొందరగా బజ్జీలు అయితే వేసేసుకొని ఇంకా ఈ బజ్జీలను కూడా నేను తీసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నా. ఇవి ఏంటంటే మధ్యాహ్నం వరకు అయితే పెట్టారండి. మేము ట్వెల్వ్ వరకు అయితే నైవేద్యం పెట్టాలా. ఇంకా మధ్యాహ్నం అంటే ఒకటి రెండింటి వరకు ఆ టైంకి పెట్టొద్దని చెప్పేసి ఇంకా వడలు కూడా వేసేసుకుంటున్నాను ఒకటి ఇంకొకటి. నాకైతే వడలు అయితే చేతితో వేయడం అయితే అలవాటేనండి, అందుకని చెప్పేసి ఇంకా తొందర తొందరగా నేను చేతితోనే వేస్తున్నాను. చాలా మందికి అయితే ఇంకా చేతితో వేయడానికి అయితే రాదు, చాలా ఈజీ అండి. వాటర్లో తడుపుకుంటూ చేతిని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకుంటే వేసుకోవచ్చు అండి, చాలా బాగా వస్తాయి. నేనైతే కొంచెం పెద్ద సైజే చేసుకుంటానండి, ఎందుకంటే ఒకటి రెండు తింటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఎక్కువ ఆయిల్ కదా, ఎక్కువ తినలేరు. ఒకటి రెండు తిన్నా కానీ కొంచెం బాగుండాలని చెప్పేసి అయితే నేను పెద్ద పెద్ద సైజ్ చేసుకుంటాను. ఇంకా అన్నీ అయితే రెడీ అయిపోయాయండి ఫైనల్గా అయితే. ఇప్పుడైతే నైవేద్యం పెట్టేసుకుంటున్నాము. నాకైతే ఈ వంటలన్నీ అయితే మా నాన్ననే నేర్పించాడండి. ఇప్పుడైతే ఆయన కోసం నేను పెట్టే టైంకి అయితే, ఆయన తినే టైంకి అయితే ఇంకా నేను ఇప్పుడైతే నేను చేయలేను, ఆయన తినే టైంలో నేను చేయలేకపోయాను అంతే. ఇప్పుడైతే ఇంకా అన్ని నైవేద్యాలు చేసినవి అన్నీ అయితే పెట్టేశాము. ఫోటోకి అయితే ఫోటో ముందర అయితే అన్నీ పెట్టేసేసి ఇంకా మమ్మీ డైలీ నువ్వే చూపిస్తావా వీడియోలో, ఇలా నేను కూడా చూపిస్తాను వంటలు ఏమేమి చేసావని చెప్పేసి అయితే ఒకటి ఇంకొకటి వడలు, బజ్జీలు, ఇంకా పూరీలు కూడా, ఇంకా మటన్ కార్జం కూర కొంచెం గ్రేవీ టైపే చేశానండి నేను అన్నీ కొంచెము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలని చెప్పేసి. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇంకా ఆకుకూర పప్పు, ఇంకా బగారా రైస్, ఉడకబెట్టిన గుడ్లు, ఇంకా చల్ల చల్లగా స్ప్రైట్, మజా కూడా తెప్పించామండి. ఇంకా ఇవన్నీ ఫోటో దగ్గర అయితే ఖచ్చితంగా నైవేద్యంగా పెడతాం కాబట్టి అయితే అన్నీ అయితే ఖచ్చితంగా తెప్పించామండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా.